రైతు సోదరులందరికీ ముందుగా నమస్కారం. నాకు కొంతమంది కాల్ చేస్తున్నారండి, అన్న 500 కంజు పిట్టలకి ఎంత ఖర్చు అవుతుంది, పెట్టుబడి ఎంత పెట్టాలి, మనకి ఎంత లాభం వస్తుంది అని అడుగుతున్నారన్న. వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నాను. మన ఫారం వచ్చి మొలకల చెరువు దగ్గరన, మొలకల చెరువు మండలం రాగిమానపల్లిలో. నా నెంబర్ వచ్చి 9391253930. నా నెంబర్ కూడా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కాల్ చేయండి, నేను చెప్తాను. నా నెంబర్ కూడా డిస్ప్లే మీద ఇస్తాను. మనకి కంజు పిల్లలు 500 బ్యాచ్కి ఫీడ్ ఎంత ఖర్చు అవుతుంది, ఎంత అమౌంట్ అవుతుంది, ఎంత లాభం వస్తుంది, మనం ఎంత కమ్మాలి అనేది మొత్తం పూర్తి సమాచారం ఈ వీడియోలో చెప్తాను. ముందుగా మనం 500 పిల్లలకి అయ్యేది ఖర్చు వచ్చి, ముందు మనకు ఒకరోజు పిల్ల వన్ డే చిక్స్ మాత్రమే ఇస్తారు కాబట్టి వన్ డే చిక్ వచ్చి ఒకరోజు పిల్ల మనకి 9 రూపాయలు అయితే మన దగ్గర మాకైతే 9 రూపాయలతో దొరుకుతుంది. కొన్ని మార్కెట్లలో కొన్నింత దగ్గర 8 రూపాయల నుంచి 11 రూపాయల వరకు ఉంది నా పిల్ల. ఒక 9 రూపాయలు 8 రూపాయల నుంచి 11 రూపాయల వరకు ఉంది. నేను 9 రూపాయలతో అయితే మాకైతే దొరుకుతుంది. 9 రూపాయలతో వేసుకుంటే అందాసు ఒక ఇంచుమించుగా 9 రూపాయలు అనుకున్నా ఒక 500 పిల్లలకు వచ్చి 4500 మనకు ఖర్చు అవుతుందన్న. పిల్లలు తేవడానికి ఒక 4500 ఖర్చు అవుతుంది. ఇంకా ఫీడ్ వచ్చిన 4 మూటల నుంచి 5 మూటల వరకు, 4 మూటలు 5 మూటలు అవుతుంది ఫీడ్ ఖర్చు. ఒక్క ఫీడ్ ఖర్చు వచ్చి ఫ్రీ స్టార్టర్ వేసుకోవాలి. మనం బయలర్ కోళ్ళకి వేసేది, పోల్ట్రీ ఫామ్లో వేసే బయలర్ కోళ్ళకి వేసే ఫీడ్ వేసుకుని, దీనికి కంజుల ఫారం కంటే కంజులకి అయితే సపరేట్గా ఫీడ్ ఏమి ఉండదన్న. అదే ఫ్రీ స్టార్టర్ వేసుకోవాలి. స్టార్టరు అంటే కొంచెం లావు వస్తుంది, ఫినిషర్ అంటే ఇవి లావు ఉంటాయి. ఫ్రీ స్టార్టర్ అయితే బాడీ వెయిట్ కానీ త్వరగా పెరుగుతాయి, వెయిట్ వస్తాయి. మనకి 25 రోజుల నుంచి 35 రోజుల మధ్యలోనే మనం సేల్ చేయాలన్నా. 25 రోజులకి మనకి చేతికి వచ్చేస్తుంది, కటింగ్కి వచ్చేస్తాయి. 28, 29 ఒక నెల అయితే ఆ టయానికంతా మనం అమ్మేయచ్చు. మనకి ఒక 25 రోజులు 28 రోజుల పిల్ల వచ్చి 180 గ్రాములు వస్తుందన్న. 180 గ్రాముల నుంచి ఒక 200 గ్రాములు 210 గ్రాముల వరకు రావచ్చున. మనం కటింగ్ వచ్చే సైజ్ వచ్చి 170 180 గ్రాములు ఉన్నా కూడా మనం కటింగ్ వచ్చే సైజ్ అనేది 170 180 గ్రాములు వచ్చినా కూడా మనం అమ్ముకోవచ్చు. బడ్డు వచ్చి 9 రూపాయలు పడుతుంది కాబట్టి 4500 అవుతుంది. ఫీడ్ ఖర్చు 2200న, 5 మూటలకు వేసుకుంటే 11,000న. ఇవి రెండు కలిపితే 15,500 అవుతుందన్న పెట్టుబడి దీనికి మాత్రమే. ఫీడ్కి మనము వన్ డే చిక్స్కి ఒకరోజు పిల్లకి ఫీడ్కి మాత్రమే 5 మూటలు ఫీడ్ మూటలు 9 రూపాయలు కాబట్టి ఒక పిల్ల 500 వచ్చి 4500న 15,500 మన పెట్టుబడి అవుతుంది. మళ్ళీ ఇవి బ్రూడింగ్వి, ఈ డ్రింకర్స్ ఇవన్నీ సపరేట్. అది మనము ఫామ్ కట్టినప్పుడు ఇంటి దగ్గర ఏదైనా షెడ్ వేసుకున్నప్పుడు అవన్నీ తెచ్చి పెట్టుకుంటాం. అవేమీ దీంట్లోకి అవసరం లేదు, కలపడం అవసరం లేదు. అది ఒక నెక్స్ట్ వీడియో చేస్తాను అన్న. బ్రూడింగ్కి, బ్రూడింగ్ షీట్కి మౌంటేషన్ అంటే సారీ ఈ పిల్లలు చనిపోకుండా ఏం చేయాలి, ఎలా చేయాలి నెక్స్ట్ వీడియో నేను అప్లోడ్ చేస్తాను. మనకి 450 రూపాయలు సారీ మనకు ఫీడ్కి బర్డ్స్కి 15,500 పెట్టుబడి పెడితే మనము ఒక్కొక్క పిల్లన 50 రూపాయలకు అమ్ముకుంటే మనకి నా 500 పిల్లల్లో కూడా ఒక మోర్టాలిటీ వచ్చి ఒక 50 పిల్లలు చనిపోవచ్చు. 50 పిల్లలు ఏదో ఒకటి, అంటే మనకి 500 పిల్లలు తెస్తే 500 పిల్లలు కూడా ఉండవు. కొన్ని చనిపోవచ్చు, కొన్ని తొక్కుని ఏదో మనం ట్రాన్స్లేషన్లో తెచ్చుకున్నప్పుడు కూడా చనిపోవచ్చు. ట్రాన్స్పోర్ట్ వాళ్ళు ఇచ్చేటప్పుడు కూడా కొన్ని చనిపోవచ్చునా. మనం పోయి తెచ్చుకుంటే కొంచెం జాగ్రత్తగా తెచ్చుకున్నాం కాబట్టి ఒక 50 పిల్లలు పక్కన పెట్టాలి. ఆ 500లో ఒక 50 పిల్లలు చనిపోవచ్చు కాబట్టి దానికి సపరేట్ చేస్తే 450 పిల్లలకి ఇంటూ 50 రూపాయలతో మనం ఒక పిల్ల అమ్ముకుంటే మనకి 22,500 వస్తుందన్న. 22,500 వస్తుంది. ఇందులో మన పెట్టుబడి వచ్చి 15,500 తీసేస్తే మనం 50 రూపాయలు అమ్మిన పిల్లకి 7,000 వస్తుందన్న. మనము నెలకి 7,000 లాభం రావచ్చు. ఒక్కసారి మనం 450 పిల్లలు ఒక్కో పిల్ల 60 రూపాయలకి అమ్మినా 450 ఇంటూ 60 వేసుకుంటే 27,000 వస్తుందన్న. మన పెట్టుబడి తీసేస్తే 60 రూపాయలు అమ్మిన పిల్ల 11,500 మనకి లాభం వస్తుంది అన్న. ఒక్క విషయము, ముందు మనము మార్కెటింగ్ 25 రోజుల నుంచి 35 రోజుల మధ్యలో చేసేయాలి. లేదు మనం ఎక్కువ ఖర్చు పెట్టుకున్నామనుకో, ఎక్కువ సేపులు పిల్లలు పెట్టుకుంటే మనకి ఫీడ్ ఖర్చు ఎక్కువ అయిపోతుంది. 500 పిల్లలు వచ్చి ఒక 50 కేజీల బస్తా ఒక 10 రోజులు వస్తుంది. 10 రోజులు కూడా రాకపోవచ్చు. 7, 8, 9, 10, 7 రోజుల నుంచి 10 రోజుల మధ్యలోనే వస్తుంది, అయిపోతుంది. 50 కేజీల బస్తా మనకి 500 పిల్లలకి. పిల్లలు పెద్ద అయ్యే కొద్దీ ఫుడ్ ఎక్కువ తినేస్తాయి. అందుచేత మనం 25 రోజుల నుంచి 35 రోజుల మధ్యలోనే పిల్లల్ని సేల్ చేసేయాలి. అలా అయితే మనకి 450 పిల్లలు 500లో 50 పిల్లలు పోయినా కూడా 450కి 50 రూపాయలతో అమ్మితే 7,000 లాభము, 60 రూపాయలతో అమ్మితే 11,500 లాభము. ఇలా అవుతుందన్న. 450 ఇంటూ 60 వేస్తే 27,000 మనకి వస్తుంది. 50 రూపాయలతో అయితే 22,500 వస్తుంది. మన పెట్టుబడి 15,500 తీసేస్తే మనకి ఇంత లాభం వస్తుందన్న. అంతేగాని యూట్యూబ్లో చూసి 50,000, 60,000, 70,000 నెలకు సంపాదించవచ్చు అంటే సంపాదిస్తారు. కానీ పిల్లలు ఎక్కువ పెట్టుకోవాలా, దాని మార్కెటింగ్ కూడా అలాగే చేసుకోవాలన్నా. మనకి ఫస్ట్ మార్కెటింగ్, మనం ఎక్కడ అమ్మాలి, ఎవరికి అమ్మాలి, సిగ్గు లేకుండా. మనం కొంతమంది ఎవరైనా అడగాలంటే మనం కొంచెం సిగ్గుపడుతున్నాం. అంతే, నేను కూడా అలాగే చూసుకున్నాను. అలా ఉండకూడదన్నా. ముందు నేను కూడా అడిగితే ఏమనుకుంటారేమో అంటే, ఎందుకంటే మన బిజినెస్ అది కాబట్టి మనం చేయాలనుకుంటున్నాం కాబట్టి అడగల్లా. వాళ్ళకి ఇష్టం ఉంటే తీసుకుంటారు, లేకుంటే లే. మన రేట్ ఇదేనా, ఎక్కువ తీసుకుంటే ఈ రేటుకి ఇస్తాం. 50 రూపాయలు, 60 రూపాయలు, మామూలుగా అయితే 60కి అమ్ముతున్నాము. మీరు ఎక్కువ తీసుకోండి, 45, 50 రూపాయలకి అమ్ముతామన్నా. ఖచ్చితంగా పిల్ల అయితే 50 రూపాయలకి అమ్ముకోవాలన్నామా. ఈ రేట్లలో అయితే 50 రూపాయల కంటే తక్కువ అమ్ముకుంటే మనకి లాసు. 50, 60 అమ్ముకున్న లాభమే మనకి. చాలా తక్కువ 40కి 45కి ఇచ్చినా కూడా మనకి లాసే వస్తుంది. కానీ 50 నుంచి 60 రూపాయలు అమ్ముకోవచ్చు.
60 అంటే మనము ఒక జత, రెండు జతలు, ఒక 5-6 జతలు తీసుకునే వాళ్ళకి 60 ఇచ్చు. ఒక 100 పిల్లలు, 200 పిల్లలు ఒకేసారి బల్క్గా తీసుకునే వాళ్ళకి వచ్చి మనం 50 రూపాయలకి ఇచ్చుకున్నా మనకేమి లేదు. మనకేమంటే 25 నుంచి 30 రోజులకు మనకు పిల్లలు ఒక నెలలో సేల్ అయిపోవాలి, మనం అమ్మేయాలి, ఖాళీ చేసి ఆ బ్యాచ్ని ఖాళీ చేసేయాలి. మళ్ళీ నెక్స్ట్ ఒక 2-3 రోజుల తర్వాత మళ్ళీ బ్యాచ్ చేసుకోవాలన్నా అలా అయితేనే మనం బాగా సక్సెస్ అవ్వగలం. నేను కూడా ఇంతకుముందు చేసి కొంచెం లాస్లో, ఇప్పుడు కూడా లాస్లో ఉన్నా కానీ నిలపకుండా చేస్తున్నాను. నేను ఇంటి దగ్గర కొంచెం షెడ్ వేసుకున్నాను కాబట్టి నేను చెప్తున్నా, ఇది ఇంత చిన్న షెడ్ ఉన్నది. మనకి ఇప్పటికి 32-34 వేలు పెట్టుబడి మాత్రమే. ఈ బ్రూడింగ్ కాక 32, 34, 35 వేల వరకు మనకు పెట్టుబడి వచ్చింది. మనకి చేతికి వచ్చింది 15,000 మాత్రం వచ్చింది. పిల్లలు ఇంకా ఉన్నాయి, ఫీడ్ ఉన్నాయి కాబట్టి వేసుకుంటూ ఇంకా పెంచుకుంటున్నాము. ఇంకా 10 డేస్కి మనకి ఇది వస్తుందన్న. ఫస్ట్ మనం చేయాల్సింది ఏమంటే మార్కెటింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫీడ్ తెచ్చుకొని వేసుకొని మళ్ళీ అన్నీ రెడీ చేసుకొని పిల్లలు తెచ్చుకొని చేసుకుని పిల్లలన మనం 50-60 రూపాయలు ఖచ్చితంగా అమ్ముకోవాలి. తక్కువ అమ్మితే మనకు లాసు. 50-60 అమ్ముకున్నా కూడా మనకు లాభము. ఒక నెలలో పిల్లల్ని మనం బ్యాచ్ని ఖాళీ చేసేయాలి, అమ్మేయాలి. ఇదన్నా ఈ సమాచారం. ఇంకా మీకు ఏమన్నా డౌట్ ఉంటే డిస్ప్లే మీద నెంబర్ ఇస్తాను, కాల్ చేయండి. Thank you.